హాయ్ అండి, ఈరోజైతే మేము రవ్వ లడ్డూల కార్యక్రమం అయితే చేస్తున్నాము. రవ్వ లడ్డూలు ఎలా చేసాము ఏంటని చెప్పి ఈ వీడియోలో అయితే ఉంటుంది చూడండి. రవ్వ లడ్డూలు అయితే చాలా టేస్టీగా వచ్చాయండి. ఈ వీడియో చేసేటప్పుడు అయితే ఒక గమ్మత్తు కూడా జరిగింది, అది ఏంటో చెప్తాను. ఫస్ట్ అయితే పాలు అయితే పొయ్యి మీద పెట్టుకుందామండి. కలుపుకోవడానికి పాలు కావాలి. ఒక పెనం పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసుకొని, నెయ్యి వేసిన తర్వాత దాంట్లోనే మళ్ళీ కొంచెం డాల్డా కూడా మనం వేసుకుందామండి. అప్పుడు బాగుంటుందంట టేస్ట్. నాకు కూడా తెలీదు, నేను ఎప్పుడైతే రవ్వ లడ్డూలు చేయలేదు. మా ఇంటి పక్కన ఆవిడ చేస్తుంటే నేనైతే అలా చూస్తూ ఉన్నాను, వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇలా చేయాలి అలా చేయాలని చెప్పి మాట్లాడుకుని అయితే వీడియో అయితే చేస్తున్నామండి. అయితే కొంచెం అయితే నెయ్యి వేసింది, కొంచెం అయితే డాల్డా వేసింది. ఈ రెండు వేస్తే టేస్ట్ బాగా వస్తాయని చెప్పింది. నాకైతే తెలియదు కానీ నేనైతే చూస్తున్నాను, అలాగే గమనిస్తున్నాను ఏంటి ఎలా ఉంటుంది ప్రొసీజర్ అని చెప్పి. ఈ పక్కన పెనం పెట్టేసింది, ఇటు పక్కన అయితే పాలు పెట్టిందండి. పాలు అయితే కలపడానికి అయితే కావాలంట. అవి బాగా మరిగిన తర్వాత పక్క తీసి పెట్టేసుకున్నాము. ఆ తర్వాత ఏమో నెయ్యిలోనేమో రవ్వ వేసుకొని కలుపుకుంటున్నామండి. బొంబాయి రవ్వ అయితే వేసుకున్నాము. ఈ బొంబాయి రవ్వ దగ్గర అయితే ఒక స్టోరీ జరిగిందండి. ఫస్ట్ మేమైతే వేసింది బొంబాయి రవ్వ కాదు, వాళ్ళ పాప ఏమో బొంబాయి రవ్వ తీసుకురా అని చెప్తే ఇడ్లీ రవ్వ తీసుకొచ్చింది. అదైతే కొంచెం వేసేసాం. తర్వాత కాదు ఇది బొంబాయి రవ్వ కాదు ఇడ్లీ రవ్వ అని చెప్తే మళ్ళీ ఆ కొట్టుకి పంపించేసి మళ్ళీ చేంజ్ చేసి వచ్చిన తర్వాత మళ్ళీ కలుపుతామండి. నేనైతే ఆ సగం వేసేసరికి అయితే ఏంటి ఇడ్లీ రవ్వతో కూడా చెయ్యొచ్చేమో ఒకవేళ అనుకున్నాను, కాదంటండి. తర్వాత ఏమో పక్కన పెనం పెట్టేసి దాంట్లో కొంచెం నెయ్యి కొంచెం డాల్డా వేసి మళ్ళీ కొబ్బరి కూడా వేపుతుందండి. కొబ్బరి కూడా బాగా వేగిన తర్వాత ఇవి కూడా తీసి పక్కన పెట్టుకుంది. అంతలోకి బొంబాయి రవ్వ అయితే వేగినంత వరకు అయితే ఓ ప్లేట్లో అయితే తీసేసిందండి మొత్తమును. ప్రొసీజర్ అయితే చాలా నీట్గా చాలా క్లీన్గా అయితే చక్కగా చేసిందండి. ఒకదాని తర్వాత ఒకటి కన్ఫ్యూజ్ అవ్వకోకుండా నీట్గా అయితే చేసింది. చాలా బాగా అయితే రవ్వ లడ్డూలు అయితే వచ్చేసాయండి. ఫస్ట్ బొంబాయి రవ్వ వేపుకున్నాం కదా నేతిలోన డాల్డా వేసి, తర్వాత కొబ్బరి వేపుకున్నాం కదా, ఆ రెండు కలిపేసి దాంట్లోనే పంచదార కూడా వేసి మిక్సింగ్ అయితే కొట్టామండి. ఓ పది నిమిషాలు వాటికి పట్టేటట్లుగా అయితే బాగా కలిపాము. ఫస్ట్ బొంబాయి రవ్వ, తర్వాత కొబ్బరి, తర్వాత పంచదార వేసామండి. ప్రొసీజర్ అంత అయితే చాలా బాగుంది, బాగా వచ్చింది. సింపుల్గా కూడా ఉందండి. రవ్వ లడ్డూలు అంటే ఇలాగే ఉంటాయి, ఎంత బాగా చేసుకోవచ్చు అనుకున్నాము. ఇంకో దాంట్లో కొంచెం పంచదార వేసి ఇలాచీ పౌ ఇలాచీలు ఉంటాయి కదా, ఇలాచీలు వేసింది. పౌడర్ కాదండి, ఇలాచీ వేసిందంట. నేను పౌడర్ ఏమో అనుకున్నాను, కాదంట, ఇలాచీలు వేసింది. కొన్ని అయితే డ్రై ఫ్రూట్స్ తీసుకుంది. ఊరినే డెకరేషన్కి మాత్రం డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ వేయకపోయినా పర్లేదంట, చాలా టేస్టీగా ఉంటుందంట. అయితే ఈ మొత్తం కలిపేసి అయితే ఒక పది నిమిషాలు అయితే బాగా కలిపారండి. చాలా బాగా అయితే కలిపింది, మొత్తం వాటికి పట్టేటట్లుగా కలిపింది. వీటిలో ఈ మూడు వేసేసుకున్న తర్వాత బొంబాయి రవ్వ, కొబ్బరి, తర్వాత ఇలాచి పంచదార పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని దాంట్లోనే పాలు పోసి మొత్తం మిక్స్ అయ్యేటట్లుగా అయితే కలిపారండి. చాలా సేపు అయితే కలిపింది, ఎందుకంటే వాటికి పట్టాలని చెప్పి చాలాసేపు అయితే కలిపాము మొత్తం ఉన్న ఇద్దరం కలిపి. కానీ ఇటు అంత స్వీటు కాకుండా అంత షుగర్ లేకుండా కాకుండా సరిపడంత షుగర్ అయితే ఉందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేనైతే కలిపేటప్పుడే ఎన్నిసార్లు తినేసానో నాకైతే తెలీదు. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. పాలు ఎక్కువైపోతాయి కదా, మనం కొంచెం కొంచెం పోసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకోవాలని చెప్పింది. నేను కూడా అలాగా చాలా సింపుల్గా అయిపోయిందండి. మహా అయితే ఒక అరగంట కూడా పట్టలేదు. ఉండలకేమో ఎక్కువసేపు పట్టుంటుందేమో తప్ప మిగతా ప్రొసీజర్ అంతా చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోయింది. ఇలాగే ఉంటుంది వంటలు అనేది నేనైతే చాలా షాక్ అయిపోయానండి. నేను ఎప్పుడైతే బొంబాయి రవ్వ ఇంట్లో చేసింది లేదు, తిన్నానైతే తిన్నాను, ఎవరైనా ఇచ్చింది లేదంటే కొన్నివైతే తిన్నాను తప్ప నేను ఎప్పుడు ప్రయోగం చేయలేదు. నేను కూడా చెయ్యాలనిపించింది నాకు. ఈ వీడియో అయితే చేసేటప్పుడు అయితే చెప్పాను తనకి, నేను కూడా చేస్తాను, కొంచెం నాకు కూడా హెల్ప్ చెయ్యి అంటే, నువ్వు హెల్ప్ చేయకోకుండానే చేసేసుకుంటావు, మొత్తం చూసావు కదా ప్రొసీజరు, కావాలంటే వస్తానులే అని చెప్పింది ఆవిడ. చూస్తున్నారు కదా, కొంచెం కొంచెం అయితే పాలు పోసుకొని అయితే కలుపుతుంది. అంటే ఉండ పట్టేంత వరకు పాలు పోస్తూనే ఉండాలి. ఫస్ట్ మనం మొత్తం కలుపుకోవాలి. కలిపేదాన్ని బట్టే ఉంటుందండి. మొత్తం బాగా నీట్గా కలిపితే దానికి, ఎందుకంటే షుగర్ మనము డైరెక్ట్గా వేసాం కదా, పౌడర్ గట్రా కాకుండా ఇలాచీ కోసమే కొంచెం పౌడర్ కలిపాము అంతే కదా. కానీ అట్లా అన్నిట్లో పట్టాలి కాబట్టి కలుపుతూనే ఉండాలండి. కలిపిన ప్రాసెస్ మాత్రం చాలా ఉంటుంది. అన్నీ వేసినంత వరకు, అవి పట్టినంత వరకు కలుపుతూనే ఉండాలి, మనం ఎక్కడ ఆగకూడదు. చూడండి, నాకు ఇచ్చింది తినమని చెప్పి, నేను నేను కొంచెం పెద్దది తీసుకుంటా, నువ్వు నాకు చిన్నది ఇచ్చావని చెప్పి కొంచెం పెద్దదే తీసుకున్నానండి. అదైతే తినలేదు కానీ ఇంక నాకు వండ అయిన తర్వాత తింటానులే అన్నాను. కొంచెం అయితే నోట్లో వేసుకున్నానండి. అప్పటికే రెండు మూడు సార్లు అయితే తినేసాను. నా వీడియోలు మీకు నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇలాగే సపోర్ట్నివ్వండి. ఇప్పటికైతే నా వీడియోలు చూస్తు చూస్తున్న వాళ్ళైతే ఎక్కువ మందే, కానీ లైకులు సబ్స్క్రైబర్లు అయితే తక్కువ. కానీ రెండు వందల యాభై మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉందండి. నేనైతే చాలా షాక్లో ఉన్నాను. నా వీడియోస్ వెళ్తాయా, నన్ను ఎవరైనా ఎంకరేజ్ చేస్తారా, సబ్స్క్రైబ్ చేసుకుంటారా అన్నట్లుగా ఉండేదాన్ని. ఏదో వీడియోలు పెట్టాలనేసి అదే పెట్టేదాన్ని, కానీ నిజంగా చాలా అంటే చాలా సపోర్ట్ ఇచ్చినందుకు చాలా thank you thank you thank you so much అండి. లడ్డూలు అయితే బాగా వచ్చాయండి, చాలా రౌండ్గా నీట్గా అయితే వచ్చాయి. ఇలా అయితే వచ్చాయండి లడ్డూలు అయితే, చాలా టేస్టీగా ఉన్నాయండి. Thank you so much.